ఇది ప్రజాపాలన కాదు. తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగుల సమస్యలు పట్టించుకునే నాథుడే లేకుండా పోయాడు. గత దశాబ్ద కాలంగా అనుభవిస్తున్న కష్టాలకు తోడు మళ్లీ కాంగ్రెస్ కొత్త ప్రభుత్వంలో నిరుద్యోగుల కష్టాలు, సమస్యలు ఎక్కువయ్యాయి.
ప్రజాపాలన అన్నారు, ఇది ప్రజాపాలన కాదు, రౌడీ పాలన. మొత్తం రౌడీయిజం చాలా ఎక్కువ అయింది.
ఈ నేపథ్యంలో మొన్న ఉస్మానియా యూనివర్సిటీ నాయకుడు మోతీలాల్ 9 రోజుల పాటు ఆమరణ నిరాహార దీక్ష చేపట్టి నిరుద్యోగుల సమస్యపై సంఘీభావం తెలుపుతూ పోరాడగా తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేశాడు. మరోవైపు అశోక్ అకాడమీ నిర్వాహకుడు అశోక్ సార్ కూడా గత 3 రోజుల నుండి ఆమరణ నిరాహార దీక్ష కొనసాగిస్తున్నారు. ఇన్ని చేస్తున్నా కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో కొంచెం కూడా చలనం లేకుండా పోయింది. కానీ ఏదో ఒకటి చేసి తమ సమస్యలు పరిష్కరించుకుంటామంటూ ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తూ తెలంగాణ ప్రభుత్వ పరీక్షలు నిర్వహించే టీజీపీఎస్సీని ఉస్మానియా విద్యార్థులు, బీజేవైఎం నాయకులు, నిరుద్యోగ జేఏసీ నేతలు ముట్టడించారు. దీంతో అక్కడికి చేరుకున్న పోలీసులు దురుసుగా ప్రవర్తిస్తూ వీరిని అడ్డుకుంటూ పలువురు నేతలను అరెస్ట్ చేశారు. వీరిలో కొంతమంది గాయాల పాలయ్యారు. ఈ నేపథ్యంలో విద్యార్థుల అరెస్టులను ఖండిస్తూ BRS working president KTR Twitter వేదికగా స్పందించారు. ఇది పద్ధతి కాదంటూ ప్రజాపాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగుల సమస్యలను అణగదొక్కే కుట్రలకు పాల్పడుతోందంటూ రేవంత్ సర్కార్ని విమర్శించారు. ప్రజాపాలనలో అప్రజాస్వామ్యం కొనసాగుతోంది. ఉద్యోగాల కోసం పుస్తకాలు పట్టుకోవాల్సిన విద్యార్థులు రోడ్డు మీదకొచ్చి ధర్నాలు, నిరసనలు చేస్తూ రోడ్డుపై ఈడ్చి తీసుకెళ్తున్న పరిస్థితి కాంగ్రెస్ తీసుకొచ్చిందంటూ దుయ్యబట్టారు. ఎన్నికల ముందు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖం తిప్పుకుంటే నిరుద్యోగులు, ప్రతిపక్ష నాయకులు, బీఆర్ఎస్ పార్టీ ఊరుకునే ప్రసక్తే లేదని, సమస్యలు పరిష్కరించేదాకా కొట్లాడి తీర్తామని కేటీఆర్ ప్రశ్నించారు. మరోవైపు నిరుద్యోగుల సమస్యలకై పోరాడుతూ భర్తతో పాటు బర్రెలక్క ధర్నాలో పాల్గొంటూ కాంగ్రెస్ ప్రభుత్వంలో మొత్తం రౌడీయిజం కొనసాగుతోందని, ఇది అసలు ప్రజాపాలనే కాదంటూ మోతీలాల్ 9 రోజుల పాటు ప్రాణాలను సైతం లెక్క చేయకుండా దీక్ష చేసినా కనికరం చూపించకుండా వ్యవహరించారు. ఓట్ల కోసం ఫ్రీగా తిరిగిన రేవంత్ రెడ్డి నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించడానికి కొంచెం కూడా సమయం లేదా? మరి ఇంకెప్పుడు వస్తాడు? మరొక 5 సంవత్సరాల తర్వాత పరిష్కరిస్తాడా? నిజానికి ఇది నిరుద్యోగుల కోసం తీసుకొచ్చిన ప్రభుత్వం అని ఈ విధంగా ప్రవర్తిస్తారని అనుకోలేదంటూ చెప్పుకొచ్చారు. ధర్నాలు చేస్తున్న సమయంలో పోలీసులు విపరీతమైన దాడులకు పాల్పడ్డారని ఆమె గాయాలను చూపిస్తూ తమ బాధను వెళ్లబుచ్చారు. పరిస్థితి దారుణంగా ఉంది. రేవంత్ రెడ్డి సార్ రావాలి, తక్షణమే మెగా డిఎస్సి ఇవ్వాలి, గ్రూప్ 2 పోస్టులు పెంచాలి, గ్రూప్ 1 పోస్టుల్లో ఇంటర్వ్యూలకి నిష్పత్తి ప్రాతిపదికన అభ్యర్థులను సెలెక్ట్ చేయాలి అన్నారు. పక్క రాష్ట్రంలో చంద్రబాబు పరిపాలన బాగా చేస్తున్నాడు, ఆయనను చూసిన రేవంత్ రెడ్డి నేర్చుకోవాలి, శిష్యుడు అని చెప్పుకోవడం కాదు, పరిపాలనలో చూపించాలంటూ విమర్శించారు. ఇప్పటి వరకు 15,000 జాబులు ఇచ్చామంటూ రేవంత్ రెడ్డి తిరుగుతున్నారు. కానీ అవి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇచ్చిన నోటిఫికేషన్ జాబులు. ఇప్పటి వరకు ఒక్క జాబు కూడా కాంగ్రెస్ ఇవ్వలేదు అంటూ ఫైర్ అయ్యారు. మరోవైపు ప్రతి డిమాండ్ని పరిష్కరించే వరకు ధర్నాలు, నిరసనలు ఇలాగే కొనసాగిస్తామంటూ నిరుద్యోగులు సీరియస్ అవుతున్నారు.